Thank you అమ్మా.
ఏరా నాన్న, ప్రయాణం బాగా జరిగిందా?
హామా. అవును, ఇంతకి నాన్నేడే?
నాన్న పొలానికి మందు కొట్టడానికి వెళ్ళారురా.
ఎంతసేపు అయింది నాన్న వచ్చి?
ఇందాకే నాన్న. అయినా ఒంట్లో బాగాలేనప్పుడు ఎందుకు నాన్న, ఎవరైనా మనుషుల్ని పెట్టుకోవచ్చుగా.
ఊళ్ళో పనిచేసే వాళ్ళు ఎక్కడున్నారా? అందరూ పట్నంకి వెళ్ళిపోతుంటే ఇదంతా నాకు మామూలేలే. సరే పద.
పిల్లలు, దేశానికి వెన్నుముక్క రైతులు. రైతు సుభిక్షంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది.
ఏంట్రా ఇది హెలికాప్టర్ లెక్క తిరుగుతుంది?
నాన్న, ఇది మన కోరమండల్ వారి Dhaksha Drone. అప్పట్లో మన ఎద్దుల బండి వాడేవాళ్ళం కదా, కానీ ఇప్పుడు ట్రాక్టర్లు వాడుతున్నాం. అదేవిధంగా దక్ష డ్రోన్స్తో మన పొలానికి పది రెట్లు వేగంగా మందు పిచికారీ చేయొచ్చు. అంతేకాకుండా ఒక ఎకర పొలం కేవలం పది నిమిషాల్లోనే పూర్తవుతుంది. మీరు పది మంది చేసే పని ఈ ఒక్క డ్రోన్తో చేయొచ్చు. పొలానికి సమానంగా మందు పడుతుంది కూడా. ప్రభుత్వ అనుమతులతో రైతులకు యాభై శాతం రాయితీ కూడా లభిస్తుంది. Dhaksha Drone వారు అమ్మడం మాత్రమే కాదు, రైతులకు శిక్షణతో పాటు సేవలు కూడా అందజేస్తారు. అలాగే ప్రముఖ బ్యాంకుల నుండి రుణాలు పొందడానికి కూడా మనకి సహాయం చేస్తారు. కోరమండల్ వారి Dhaksha Drone రైతన్నలకు సరికొత్త నేస్తం. దక్ష డ్రోన్స్తో వ్యవసాయం సులభం, సురక్షితం మరియు లాభదాయకం. మీ గ్రామానికి ఈ మార్పును తీసుకురండి. మరిన్ని వివరాలకు దక్ష షోరూంకు వెళ్ళండి లేదా వెబ్సైట్ను సందర్శించండి.